దినవృత్తాంతముల మొదటి గ్రంథము 3వ అధ్యాయము. దావీదునకు హెబ్రోనులో పుట్టిన కుమారులెవరనగా, యెజ్రెయేలీయురాలైన అహీనోయమునకు పుట్టిన అమ్నోను జ్యేష్ఠుడు, కర్మెలీయురాలైన అబీగయీలునకు పుట్టిన దానియేలు రెండవవాడు, గెషూరు రాజైన తల్మయి కుమార్తె అయిన మయకాకు పుట్టిన అబ్షాలోము మూడవవాడు, హగ్గీతు కుమారుడైన అదోనీయా నాలుగోవాడు, అబీటలు కనిన షెఫట్య ఐదోవాడు, అతని భార్య అయిన ఎగ్లా కనిన ఇత్రెయాము ఆరోవాడు. ఈ ఆరుగురు హెబ్రోనులో అతనికి పుట్టిరి. అచట అతడు 7 సంవత్సరములు 6 నెలలు ఏలెను. యెరూషలేములో 33 సంవత్సరములు ఏలెను. యెరూషలేములో అతనికి పుట్టిన వారెవరనగా, అమ్మీయేలు కుమార్తె అయిన బత్షెబ వలన కలిగిన షిమ్యా, షోబాబు, నాతాను, సొలొమోను అను నలుగురు. ఇబారు, ఎలీషామా, ఏలీపెలెటు, నోగహు, నెపెగు, యాపీయా, ఎలీషామా, ఎల్యాదా, ఎలీపెలెటు అను తొమ్మండ్రు కుమారులు ఉపపత్నుల వలన కలిగిన వారు గాక వీరందరూ దావీదునకు జననమైరి. తామారు వీరికి సహోదరి. సొలొమోనుకు రెహబాము కుమారుడు. అతని కుమారుడు అబీయా. అబీయాకు ఆసా కుమారుడు. ఆసాకు యెహోషాపాతు కుమారుడు. యెహోషాపాతునకు యెరోరాము కుమారుడు. యెరోరామునకు అహజ్యా కుమారుడు. అహజ్యాకు యోవాషు కుమారుడు. యోవాషునకు అమజ్యా కుమారుడు. అమజ్యాకు అజర్యా కుమారుడు. అజర్యాకు యోతాము కుమారుడు. యోతామునకు ఆహాజు కుమారుడు. ఆహాజునకు హిజ్కియా కుమారుడు. హిజ్కియాకు మనష్షే కుమారుడు. మనష్షేకు ఆమోను కుమారుడు. ఆమోనుకు యోషీయా కుమారుడు. యోషీయా కుమారులెవరనగా, జ్యేష్ఠుడు యోహానాను, రెండవవాడు యెహోయాకీము, మూడవవాడు సిద్కియా, నాలుగోవాడు షల్లూము. యెహోయాకీము కుమారుల్లో యెకొన్యా అను ఒకడుండెను. అతని కుమారుడు సిద్కియా. యెకొన్యా కుమారులు అస్సీరు, షయల్తీయేలు, మల్కీరాము, పెదాయా, షెనజ్జరు, యెకమ్యా, హోషామా, నెదబ్యా. పెదాయా కుమారులు జెరుబ్బాబెలు, షిమీ. జెరుబ్బాబెలు కుమారులు మెషుల్లాము, హనన్యా. షెలోమీతు వారికి సహోదరి. హషూబా, ఓహేలు, బెరెక్యా, హసద్యా, యూషాబెహెదు అను మరి ఐదుగురుండిరి. హనన్యా కుమారులు పెలట్యా, యెషయా. రెఫాయా కుమారులును, అర్నాను కుమారులును, ఓబద్యా కుమారులును, షెకన్యా కుమారులును. షెకన్యా కుమారుల్లో షెమాయా అను ఒకడుండెను. షెమాయా కుమారులు ఆరుగురు: హట్టూషు, ఇగాలు, బారీయాహు, నెయర్యా, షాపాతు. నెయర్యా కుమారులు ముగ్గురు: ఎల్యోయేనై, హిజ్కియా, అజ్రీకాము. ఎల్యోయేనై కుమారులు ఏడుగురు: హోదవ్యా, ఎల్యాషీబు, పెలాయా, అక్కూబు, యోహానాను, దెలాయ్యా, అనానీ. ఆమేన్.